వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. సోరకాయ ఎలా వండాలో ఈ వీడియోలో చూపెడతా. ఇప్పుడు సోరకాయ పప్పు ఎలా అయినా వీడియో. సోరకాయను ముందుగానే శుభ్రంగా కడిగి పొట్టు గీకి చిన్న చిన్న ముక్కలు గీకున్నాం. పెసరపప్పు ఎంచి ఇట్లా నీటిలో నానబెట్టుకున్నాం. ఉల్లిగడ్డలు కోసుకున్నాం. పచ్చిమిరపకాయలు జీలకర్ర వేసి దంచుకున్నాం. ఇప్పుడు దీనికి పుదీనా, కొత్తిమీర, మెంతి, కళ్యామాకు రెడీ పెట్టుకున్నాం. స్టవ్ అంటు పెట్టినాం. స్టవ్ పైన ఈ మట్టి కంతులు పెట్టినాం. అందులో రెండు చెంచాల నువ్వుల నూనె పోసుకున్నాం. ఒక చెంచాడు పోపిత్తులు, కళ్యామాకు, ఉల్లిగడ్డలు దూరగా గొలియాలి. చెంచాడు శనగపప్పు, చెంచాడు మినపప్పు, అల్లం వెల్లిపాయ పచ్చివాసన పోయేదాకా గొలించుకోవాలి. దంచిన పచ్చిమిరపకాయల కారం, కొత్తిమీర, మెంతి, పుదీనా ఇలా కలుపుకోవాలి. చెంచాడు పసుపు, చెంచాడు ఇంగు, కోసిన సొరకాయ ముక్కలు ఇందులో వేసుకోవాలి. ఇలా మొత్తం కలుపుకోవాలి. ముందుగానే ఎంచుకొని కలుపుకున్న పెసరపప్పు ఇందులో వేసుకోవాలి. పప్పు వేసిన తర్వాత ఒకసారి కలుపుకోవాలి. చెంచాడు కారపొడి వేసుకోవాలి. చెంచాడు మసాలా కారపొడి, తగినంత ఉప్పు వేసుకోవాలి. ఒక చెంబడి నీళ్ళు పోసుకోవాలి. మొత్తం కలుపుకొని ఇరవై నిమిషాలు ఉడికించుకోవాలి మూత పెట్టి.
కూర రెడీ అయింది. స్టవ్ ఆఫ్ చేసినాం, దించుకున్నాం. ఇప్పుడు సొరకాయ పెసరపప్పు కూర రెడీ అయింది. గుమగుమలాడుతుంది. వేడి వేడి తింటే చాలా రుచిగా ఉంటుంది. ఇది అన్నంతో తినచ్చు, చపాతీతో తినచ్చు. అబ్బా మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తుంది, తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది. సొరకాయ పెసరపప్పు శరీరానికి చల్లదనం.